సో, అంటే ఇప్పుడు ఈ క్యాటరింగ్‌కి సంబంధించి మేము మీకు ఇవ్వాలి అనంటే, ఆర్డర్స్ ఇవ్వాలి అనంటే ఎక్కడుంది క్యాటరింగ్?
ఎర్రగడ్డ. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర ఉంది.
హ్మ్.
Pillar number 950.
Metro station దగ్గరే పెట్టారా?
మెట్రో స్టేషన్ ఇది. మెట్రో స్టేషన్ అయితే ఇదే మా కిచెన్ పక్కనే.
హ్మ్. ఓకే. విల్లింగ్‌గా ఉంటది. అంటే అప్పుడు మెట్రో డెలివరీ చేసేవాళ్ళు కాబట్టి మెట్రో దగ్గరగా పెట్టుకున్నారు.
కాదు కాదు. అంటే నా రూమ్ అక్కడ ఉండేటోటి ఫస్ట్‌లో.
ఓకే.
అది నాది ఫస్ట్ కిచెను సెకండ్ ఫ్లోర్‌లో ఉండే.
హ్మ్.
సెకండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ షిఫ్ట్ అయింది.
హ్మ్.
సో, ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇప్పుడు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇక నా దగ్గర వర్క్ చేసే వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి దాన్ని మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్‌లో పెట్టాం.
హ్మ్.
దాన్ని ప్రతి ఫ్లోర్ అలాగే ఉంది.
హ్మ్.
స్టాఫ్ థర్డ్ ఫ్లోర్‌లో స్టాఫ్ ఉంటారు. సెకండ్ ఫ్లోర్‌లో నేను ఉంటాను. ఫస్ట్ ఫ్లోర్‌లో ఈ లేడీస్ అంతా వర్క్ డ్రెస్ చేంజ్ చేయడం అట్లా.
హ్మ్. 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 హ్మ్.
కిందంతా కిచెన్ అదంతా ఉంటది.
ఓకే. సో, ఈ ఈ దీనికి సంబంధించి ఇది బ్రాహ్మణ భోజనం అంటున్నారు కాబట్టి, మామూలు భోజనానికి, బ్రాహ్మణ భోజనానికి డిఫరెన్స్ ఏంటి?
మడి కట్టుకొని చేస్తారు. ఆ!
బ్రాహ్మణ భోజనం. హ్మ్.
ఇప్పుడు మామూలుగా మీరు చూడండి, బయట ఫంక్షన్స్ ఏదైనా గానీ స్నానం చేసామా, ఇది చేసామా అట్లాంటివి ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ బ్రాహ్మణ భోజనానికి కంపల్సరీ మడి కట్టుకోవాలి.
హ్మ్. కుక్ చేసేవాళ్ళు.
చేసేది నిష్టతో చేయాలి. కుక్ చేసేవాళ్ళని ఎంటర్ అవ్వడమే స్నానంతో ఎంటర్, స్నానం చేసిన తర్వాతే దేవుడికి నమస్కారం చేసుకున్న తర్వాత, దీపం వెలిగించిన తర్వాతే ఎంటర్ అవ్వాలి కిచెన్‌కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక పాయింట్. మడి కట్టుకుని చేస్తాం. ఎందుకంటే మన దగ్గర నుంచి పూజలకి వాటికి ఎక్కువ మంది తీసుకునే ఆర్డర్ ఉంది కాబట్టి పూజలకి ఎక్కువ మంది మన దగ్గర ప్రిఫర్ చేస్తారు.
ఆ! హ్మ్. ఓకే.
సో, దానికోసం మడి కట్టుకుని దేవుడికి పెట్టేది కదా!
హ్మ్. హ్మ్.
సో, మడి కట్టుకుని వంట చేస్తాం బ్రాహ్మణ భోజనం.
అంటే వంట ఇప్పుడు ఒకరికి, ఇద్దరికి చేయరు గదా! ఇప్పుడు ఒక బల్క్ ఆఫ్ పీపుల్‌కి చేస్తారు. సో, అది చేసేంత వరకు అట్లే మడిలోనే ఉంటారా?
తడి బట్టతోనే ఉంటాం యాక్చువల్లీ.
తడి బట్టతోనే.
అంటే ఉదయం తడి బట్ట కట్టుకుంటాం. ఆ వేడికి ఆరిపోతది కదా!
హ్మ్. <laughs> అవునులెండి. ఆ వేడికి ఆరిపోతది.
అలాగే ఉండాలంటే అది చాలా కష్టం.
సో, మీరు చేస్తారా వంట? అంటే ఎప్పుడైనా గానీ వంట మాస్టర్ రానప్పుడు మీరు మేనేజ్ చేసుకోగలరా?
లేదు, నేను అన్నీ నేను చేస్తాను.
హ్మ్.
యాక్చువల్‌గా వంట మాస్టర్ ఉన్నా కూడా నేను చేస్తాను.
ఓకే.
నాకు వంటొచ్చు. నేను నా చిన్నప్పటి నుంచి నేను వంట నేర్చుకున్నాను చూసి ఇదంతా. నేను వంట చేస్తాను. మాస్టర్స్ ఉన్నా లేకపోయినా నేను వంట చేస్తాను.
హుహు. అంటే ఏంటి మీరు ఏమన్నా ఈ కోర్సెస్ ఏమన్నా చేసున్నారా?
అట్లేం కోర్స్ ఏమీ లేదండి.
వంటకి సంబంధించి ఏమన్నా?
అంతా చూసే నేర్చుకున్నాను. నాకెవ్వరు గురువు లేరు.
ఈ స్టడీ ఏంటండి?
డిప్లొమా ఇంజినీరింగ్ చేశాను.
ఓకే.
అంతా చూసే చిన్నప్పటి నుంచి మా తాతయ్యది, మా అమ్మమ్మ వాళ్ళది, మా మామయ్యలది సేమ్ అంతా కుకింగ్ ఫీల్డే.
సో, సినిమా డబ్బుల కోసం అని అలాగా.
సినిమా డబ్బులా? ఇదేంటి మళ్ళీ?
అప్పుడు సినిమా పిచ్చుండే.
ఓకే. సినిమా కోసం.
సినిమాకి వెళ్ళడానికి డబ్బులు కావాలంటే వీళ్ళతో హెల్ప్ చేయడానికి వెళ్తే కాయగూరలు తరగడము ఇట్లా ఏదో ఒకటి హెల్ప్ చేయడానికి వెళ్తే డబ్బులు ఇచ్చేటోళ్ళు.
హ్మ్.
అలా సినిమాకి డబ్బుల కోసం వంట నేర్చుకున్నాం యాక్చువల్లీ.
ఓకే. డిప్లొమా తర్వాత ఏం చేశారైతే?
డిప్లొమా తర్వాతనే ఈ ఫీల్డ్లో ఇచ్చాను. దీనికన్నా ముందు చిన్నప్పుడు చాలా వర్క్ చేశాను. పెయింటింగ్ వర్క్స్ అని, Mechanic, cycle mechanic, bike mechanic, bike washing, కూరగాయల దాంట్లో పనిచేశాను, బట్టలు సేల్స్ దాంట్లో చేశాను, హైదరాబాద్లో సూపర్వైజర్గా చేశాను, అన్ని చోట్ల చేశాను.
హ్మ్. హ్మ్. మల్టీ టాలెంటెడ్ అయితే.
అది అప్పుడు ఏదో
అయితే డిప్లొమాతోనే ఎందుకు ఆగిపోయింది మీ చదువు?
డిప్లొమాతో ఎందుకు ఆగిపోయిందని అంటే ఆలోచించాను.
హ్మ్. ఏమని?
వాస్తవానికి మరి ఇది రైటో రాంగో నాకు తెలియదు. 10th వరకు చదువుకుంటే చాలు అని అనిపించింది.
అదే ఎక్కువ అనిపించిందా?
చిన్న లాజిక్, మరి నేను వేసుకున్న అబ్జెక్షన్ ప్రకారం 10th చదువుతాం, 10th వరకు గవర్నమెంట్ స్కూల్లో చదువుతాం వాస్తవానికి. దాని తర్వాత ఇంటర్మీడియట్ 2 years. దాని తర్వాత ఇప్పుడు అంతా కూడా అందరూ ఏమున్నది మామూలుగా ఇదే కదా, ఏంటది సాఫ్ట్వేర్ ఫీల్డ్ ఏమనంటే బీటెక్ 4 years.
సాఫ్ట్‌వేర్స్. హ్మ్.
10th అయిపోయిన తర్వాత ఈ 4 years, 2 years plus 4 years 6 years.
హ్మ్.
BTech అయిపోయిన తర్వాత అయిపోయిందా, మళ్ళీ మీరు జావా నేర్చుకోవాలి, C+ నేర్చుకోవాలి, ఇదంతా నేర్చుకోవాలి, అదొక 1 year, మొత్తం టోటల్ 7 years.
హ్మ్.
So 7 years నేను లెక్క చేసుకున్నాను.
హ్మ్.
మరి ఇది రైట్ రాంగ్ అని నేను చెప్పట్లేదు, ఎగ్జామ్ నా ఫీలింగ్ చెప్తున్నా.
ఓకే. ఓకే. ఓకే.
7 years ఇంటర్మీడియట్కి తక్కువలో తక్కువ ₹1,00,000 ఖర్చు అవుతుందిగా, 1,00,000.
అవును.
ఇప్పుడు ఈ బీటెక్ మంచి మార్క్ తెచ్చుకుంటే ఎంసెట్లో ఓకే, లేకపోతే ఏంటంటే మళ్ళీ అదొక 1,00,000, హాస్టల్కి బస్సులకి ఇంకో 30,000.
అవును. దానికి 1,00,000 కాదు ఇంకా ఎక్కువ అవుతది. అవును.
పోనీ ఎవ్రీ ఇయర్ ₹1,00,000 చొప్పున వేసుకున్న 7 లక్షల రూపాయలు.
అవును.
అమీర్పేటలో నేర్చుకోవాలి, ఇక్కడికి వచ్చి అమీర్పేట హైదరాబాద్లో నేర్చుకోవాలి, భువనేశ్వర్, ముంబై పెద్ద పెద్ద సిటీలో నేర్చుకోవాలి. మళ్ళీ అక్కడ ఒక 6 నెలల కోర్సు, అక్కడ ఒక 1,00,000, 8 లక్షలు.
హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ పోనీ 8 లక్షల తర్వాత జాబ్ వస్తుందా అంటే కొంతమందికి రాదు, కొంతమందికి వస్తుంది అని అంటే స్టార్టింగ్ ఎంత శాలరీ 23 23 అనుకుందాం.
ఏ 15.
23లో అది కూడా ఎక్కడ ఇస్తారు జాబ్? మీ ఇంటి పక్కన ఇస్తారా? ఎవరు? పెద్ద సిటీల్లోనే ఇస్తారు. మళ్ళీ అక్కడ సిటీల్లో ఉండాలంటే రూమ్ ఇస్తారా? ఎవరుగా? మళ్ళీ రూమ్ తీసుకోవాలి, అదొక 6,000. ఇప్పుడు మళ్ళీ జాబ్ వచ్చింది కదా, మామూలుగా బట్టలు వేసుకుంటే అవుతుందా?
అవును.
సూటు బూటు వేసుకోవాలి.
అవును.
మామూలు బట్టలైనా బట్టలకే ఇప్పుడు 23,000లో 8,000 రూపాయలు హాస్టల్కి, 3,000 రూపాయల నుంచి 5,000 రూపాయల వరకు బట్టలకి.
ఫార్మల్స్ ఏసుకోవాలి.
పోనీ జాబ్ వచ్చిన తర్వాత అటు ఇటు తిరగడానికి తినడానికి ఒక 3,000 రూపాయలు, మొత్తం ఎంత అయింది? అదొక 12,000, 3,000, 15,000, 8,000 మిగులుతుంది. 8,000లో ఇది ఒక 2 months 3 months ఉంటుంది. 8,000 ఈడి ఖర్చులుగా ఉంచుకుంటాడా, ట్రాన్స్పోర్ట్కి, ఇంటికి పంపిస్తాడా?
హ్మ్.
7 సంవత్సరాలు చదివి 7, 8 సంవత్సరాలు చదివి ఇంత చేస్తే ఈ 7 లక్షలు సంపాదించడానికి ఎంత టైం పడుతుంది?
అమ్మో! <chuckles> హ్మ్.
ఈ 8,000తో ఈ 8,000 అందులో ఖర్చు పోనీ 8,000 చొప్పున వేసుకుందాం. 7 లక్షలు డివైడెడ్ బై 8,000 ఇంకెన్ని సంవత్సరాలు?
ఆ! మీరు చెప్పింది కరెక్టే. నాకు అంటే మీరు ఎట్లా నాకెలా అనిపిస్తుందంటే 10th క్లాస్‌కి ఆ ఏజ్‌కే మీరు ఒక 16, 15 ఉంటది మీకి. <smacks lips> అంటే ఏజ్.
లేదు లేదు. నాకు కొంచెం ఏజ్ ఎక్కువే. అప్పుడు నేను 10th చదివినప్పటికి నాకు 17.
ఆ!
ఎందుకంటే ఫస్ట్
ఓకే. 17 అయినా యేసుకోండి. అప్పటికే మీకింత మెచ్యూరిటీ అంటే మొత్తము ఇంటర్ అయిపోయాక, స్టడీ అయిపోయిన తర్వాత, మళ్ళీ జాబొచ్చిన తర్వాత ఇంత ఆలోచించారంటే అసలు మీ మైండ్ మీకు టేక్ ఎ బౌ.
ఇప్పుడు నాకు అప్పుడు అలాగే అనిపించింది వాస్తవానికి.
అసలు నిజంగా ఇదెవరైనా జూస్తే నిజంగా చదవకుండా ఉంటారేమో.
లేదు లేదు. చదువుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు మరి అలాంటప్పుడు ఎందుకు చదువుకోవడం వేస్ట్ అన్నానంటే చదువుకోవాలి.
హ్మ్.
ఎవరు చదువుకోవాలనంటే రోజుకి 16 గంటలు, 15 గంటలు చదువు మీదే దృష్టి ఉంటదనుకున్నోడు మాత్రం చదువుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు అంతా ఏముంది, ఇంటర్మీడియేట్‌కి వస్తే 10th అయిపోగానే 10th వరకు వాడు శుద్ధపోసే.
హ్మ్.
ఇంటర్మీడియేట్‌కి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇయర్ ఒక 6 నెలలు, 3 నెలలు బాగానే ఉంటాడు.
హ్మ్.
దాని తర్వాత హెయిర్ స్టైల్స్ వస్తాయి, బైక్స్ వస్తాయి, పోరీలు వస్తారు, చదువు సంకనాకిపాయే.
హ్మ్. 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 హ్మ్.
అయిపోయా.
<chuckles> అంతే. అయిపాయే.
అయిపోయా. దాని తర్వాత ఫస్ట్ ఇయర్‌లో 4 సబ్జెక్టులు, సెకండ్ ఇయర్‌లో ఇంకో 4 సబ్జెక్టులు, ఇంకెక్కడ జాబు?
హ్మ్. హ్మ్. ఇంకేం జాబొస్తది?
కట్టిందంతా వేస్ట్. అది తిరిగి ఇప్పుడు మా 10th క్లాస్‌లో ఒక అతను ఉన్నాడు సుధీర్ అని.
హ్మ్.
అది చాలా చదువులు పొట్టు అనమాట. మేము నార్మల్ బుక్స్ చదువుతామంటే మొత్తం ఆన్‌లైన్‌లో చదివేసేవాడు.
హ్మ్.
బుక్స్ చదివేసేవాడు.
హ్మ్.
మొత్తం స్టడీ మెటీరియల్స్, బుక్స్ ఆన్‌లైన్‌తో సహా. ఆన్‌లైన్ కూడా గంటకు రూ. 15. అప్పుడు వైల్ సిటీ అదంతా బాగా వెరీ ఫేమస్.
హ్మ్.
రూ. 15 కట్టి మరి కూడా చదివేసేవాడు.
హ్మ్.
అంత చదివిన తర్వాత ఏం చేస్తున్నాడు అని అంటే తాపి పని చేస్తాడు.
తాపి పని.
నిజం.
సో, చదువుకి, ప్రొఫెషన్‌కి, మనం చేసే పనికి, వచ్చే ఆదాయానికి అస్సలకి సంబంధం లేదు.
నా 10th అయిన తర్వాత సంబంధం లేదు. ఇప్పుడు ఇది మీరు ఇంకో విషయం అంటారు. నేను నా 10th అయిపోయిన తర్వాత ఒక 2 ఇయర్స్ తర్వాత అనుకుంటా, నేను ఇక్కడ ఆదిబట్లలో పెయింటింగ్ వచ్చాను.
హ్మ్. హ్మ్.
నాతో పెయింటింగ్ వేసేవాడు సమ్ గోల్డ్ మెడలిస్ట్.
హ్మ్.
దేనికి వస్తు గోల్డ్ మెడలిస్ట్ కదా, నీకు జాబ్ వస్తుంది కదా అంటే నాకు జాబ్ రాలేదు.
ఓకే.
ఇవన్నీ చూసి నేను డిసైడ్ అయిపోయాను, వద్దురా.
వద్దు మనం చదివిన కాడికి చాలు.
రెండోది ఇంకో
మనం ఏదో ఒకటి బిజినెస్ చేసుకొని బతుకుదాం గానీ
చేసే చిన్న పనులైనా ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి ఒకటి.
సాటిస్ఫాక్షన్ ఉండాలి.
రెండోది మనిషికి రెండు ఉండాలి ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు మీకు హ్మ్.
జాబ్ సాటిస్ఫాక్షన్ అయినా ఉండాలి, మధ్య మనీ సాటిస్ఫాక్షన్ అయినా ఉండాలి ఖచ్చితంగా. జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటేనే ఇంట్లో కూడా సాటిస్ఫాక్షన్గా ఉండగలుగుతాం. ఈ రెండిట్లో లేవా ఇంటికాడ చిరాకు వస్తుంది, మొత్తం ఇల్లంతా మళ్ళీ. సో ఈ రెండిట్లో కంపల్సరీ ఏదో ఒకటి.